మాకు మంచినీళ్లు ఇప్పించండి మహాప్రభు అంటూ నగరపాల మాదివాసీలు గిరిజనులు అధికారులను వేడుకున్నారు గడ్డలో దిగిన బిందెలు పట్టుకుని చిన్నపిల్లలు సైతం ఆందోళన చేశారు వీరికి మద్దతుగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న మండల కార్యదర్శి బిటి దొర పాల్గొని మాట్లాడారు తరాలు మారినా తాతలు మారినా ఆదివాసుల తలరాత మారడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్ర ఫలితాలు ఆదివాసీలకు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు కనీసం మంచినీళ్ల సౌకర్యం కల్పించని పాలకులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు దేవరాపాల మండలం వాలాబు పంచాయతీ పంచాయతీలో పద్నాలుగు గిరిజన గ్రామాలు ఉండగా అందులో నగరపాల గ్రామం ఒకటని తెలిపారు ఈ గ్రామానికి మంచినీటి సౌకర్యం కల్పించారని జల మిషన్ ద్వారా కుళాయిల ఏర్పాటుకు ఆర్డబ్ల్యూఎస్ అధికారుల నిధులు మంజూరు చేసి సగం వరకు పైప్ లైన్ వేయడం జరిగిందన్నారు ఫారెస్ట్ అధికారులు నిర్లక్ష్యం వలన గిరిజనుల మంచినీళ్ళ సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు వాలా పంచాయతీలోనే నగరం పాలెం గ్రామం ఏదైతే ఉందో దాని మంచినీళ్ళ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి ఇక్కడ గిరిజన ఆదివాసీ మహిళలు పెద్ద ఎత్తున నిరసనటువంటిది తెలియజేయడం జరిగింది ఈ పంచాయతీలోని పద్నాలుగు గిరిజన గ్రామాలు ఉన్నాయి ఈ గ్రామాలన్నింటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం జల జీవన మిషన్ కింద మంచినీళ్ళ సౌకర్యం అనేటువంటిది కల్పించింది కానీ ఈ నగరం దాదాపు యాభై కుటుంబ యాభై మందికి సంబంధించినటువంటి జనాభా ఇక్కడ జీవనం చేస్తూ ఉన్నారు వీళ్ళకి కనీసం మంచినీళ్ళ సౌకర్యం అనేటువంటిది రోజు లేదు నీళ్ళ సౌకర్యం లేక ఈరోజు గెడ్డ నీళ్ళు తాగి వాళ్ళ అనారోగ్యం పాలయ్యి ఈరోజు జబ్బులు జ్వరాలతో ఇక్కడ చనిపోయేటువంటి ప్రమాదం పరిస్థితి ఈ రోజు కనిపిస్తూ ఉంది వీళ్ళకి నీళ్ళ సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఇక్కడ ప్రతిపాదనలు పంపించాం మంచినీళ్ళు వేస్తామని చెప్పేసి చెప్పారు దీనికి ఫారెస్ట్ అధికారులు అనుమతులు ఇవ్వట్లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు ఫారెస్ట్ అధికారులు ఇక్కడ అడవులు నాశనం అయిపోతూ ఉంటే ఇక్కడ హైడ్రో పవర్ ప్లాంట్ల కోసం అనుమతుల కోసం ఓ పెద్ద ఎత్తున వచ్చి ఈ ప్రాంతం అంతా హైడ్రో పవర్ ప్లాంట్ల కోసం అనుమతుల కోసం ప్రయత్నం చేశారు దీన్ని గిరిజనులు ఇక్కడ అడ్డుకున్నారు కానీ హైడ్రో పవర్ ప్లాంట్లకు అయితే ఫారెస్ట్ అధికారులు అనుమతులు ఇవ్వడానికి అవకాశం ఉంది కానీ ఇక్కడ ఉన్నటువంటి గిరిజనుల మంచినీళ్ళకి కుళాయి పైప్ వేసుకోవడానికి అవకాశం లేదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం కాబట్టి కుళాయి చిన్న కుళాయి వేసి మంచినీళ్ళు ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా ఆరోగ్యంగా ఈరోజు బ్రతికి వాళ్ళ పిల్లలతో బ్రతికేటువంటి పరిస్థితి ఉంది వేసవికాలం అనేటువంటిది వచ్చేస్తూ ఉంది ఈ వేసవికాలం వల్ల గడలన్నీ కూడా పూర్తిగా ఇంకుడైపోయి ఎండిపోతాయి గిరిజనులు నీళ్లు కోసం ఆందోళన చెందేటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి కొల వేస్తామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటా ఉంది కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది జల జీవన మిషన్ కింద నిధులు కేటాయించామని చెప్పేసి చెప్తా ఉంది ముందుగా ప్రత్యేకంగా వేసవి కాలానికి తట్టుకునేదానికి ఆదు దాన్ని దాన్ని పడేదానికి రోజు ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తా ఉంది కానీ ఇక్కడ గిరిజనులకి వచ్చి చూస్తే కనీసం నీళ్ళు సౌకర్యం లేవు వాళ్ళు త్రాగడానికి నీళ్ళు లేక వాళ్ళ పరిస్థితులు చూస్తే కడుపు తరుగుపోయేటువంటి పరిస్థితి రోజు ఉంది కాబట్టి ఎంటలే ఈ నగరంపాలెం గిరిజన గ్రామానికి వెంటనే మంచి నీళ్ళు సౌకర్యం కల్పించకపోతే ఈ ఖాళీ బిందులతోనే పది రోజుల్లోగా ఈ సమస్య పరిష్కారం చేయపోతే అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఓ పెద్ద ఎత్తున నిరసనటువంటి తెలియజేయడం జరుగుతుంది దానికి అధికారులే పూర్తి బాధ్యత వహించవలసి వస్తుంది కాబట్టి ఈ వారం పది రోజుల్లోనే వెంటనే కుళాయిలు ఏర్పాటు చేసి వీళ్ళ మంచి సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి గిరిజనులు ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తూ ఉన్నారు